హలో అండి, అందరికీ నమస్తే. మా పాపకి 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. సో థర్డ్ మంత్ బర్త్డేనైతే మేము ప్లాన్ చేసాం. ప్లాన్ చేసామంటే ఏదో పెద్ద థీమ్ కాదు, మాకు అస్సలు ఏ ప్లాన్ కూడా లేదు. ఇలా చేయాలి అలా చేయాలని ఒక థీమ్ అయితే మేము అనుకోలేదు. Because కొన్ని బిజీ బిజీ స్కెడ్యూల్స్ అలా ఇలా ఉండడం వల్ల అస్సలు థీమ్ ఏం ప్లాన్ చేయలేదు. ప్రస్తుతానికి ఇంట్లో ఏం అవైలబుల్లో ఉంది అంటే ఎందుకు ప్లాన్ చేయలేదు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక డిఫరెంట్ స్కెడ్యూల్స్ ఉన్నాయి అండ్ మా గాయత్రికి ఒక డిఫరెంట్ స్కెడ్యూల్స్ ఉన్నాయి. ఇద్దరం కోఆర్డినేట్ చేసుకోవాలని అంటే అస్సలు అంటే అస్సలు టైం కుదరట్లేదు ఇద్దరికి. సో తను కూడా IT చేస్తున్నారనమాట. తన టైమింగ్స్ అండ్ నా టైమింగ్స్ అస్సలు కుదరకపోయేటప్పటికి ఏ థీమ్ ప్లాన్ చేయలేక చాలా రోజుల నుంచి అంటే ప్రతి మంత్ బర్త్డేకి నెక్స్ట్ ఇలా ప్లాన్ చేసుకోవాలి, నెక్స్ట్ ఇలా ప్లాన్ చేసుకోవాలి అంటే అన్నీ తీసి పెట్టేసుకుంటాం. ఒక వీడియోస్ కానీ గూగుల్ నుంచి ఇమేజెస్ కానీ, లేదంటే ఇలా ప్లాన్ చేసుకుందాము నెక్స్ట్ ఇగో ఇట్లా పెట్టి ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా పెట్టుకోవచ్చు ఇదిగో అని చెప్పేసి అన్ని ఐటమ్స్ తెచ్చి పెడుతుంది పాపం తను. బట్ ఫైనల్గా వచ్చేటప్పటికి అది కాకుండా అప్పటికప్పుడు ఇమీడియట్గా ఏది అవైలబుల్లో ఉందని చూసి దాన్ని చేసుకుంటుంటాం. మా ప్రతిసారి కూడా అన్ప్లాన్డే జరుగుతుంది. సో ఇప్పుడు అన్ప్లాన్డ్లో ఏంటంటే అవైలబుల్లో ఉన్నవి వెజిటేబుల్స్ అండ్ కొన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నమే తెచ్చాడు బుజ్జి, మేబీ దీనికి పనికొస్తుంది అయితే నేను అస్సలు అనుకోలేదు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి అండ్ ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని యూస్ చేసి ఒక థీమ్ చేయబోతున్నాం. ఆ థీమ్ కూడా నాకు ఇంకా ఏం ఐడియా లేదు. మా గాయి ఏదో ప్లాన్ చేసినట్టుంది. తను కొంచెం క్రియేటివ్గా ఉంటుందన్నమాట ఇట్లాంటి వాటిలో డెకరేట్ చేయడంలో ఇట్లాగా. సో చూసి ఒకసారి డిస్కస్ చేస్తాను ఎలా చేయబోతున్నాం ఏంటనేది, చూస్తూ ఉండండి. బెండకాయలు అట్లున్నాయి కానీ బాగుంది డిజైన్ ఇట్లా. ఈ గ్రేప్స్ కూడా చాలా స్వీట్గా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఈ థీమ్ అయితే కొంచెం సెట్ అయింది. ఇంకా ఏం చేయొచ్చు ఇంకా ఏం చేయొచ్చు అంటే అనుకున్నది ఒకటి, వేరే ఇక్కడ జరుగుతుంది ఒకటి అనమాట.
అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కట్టిందిలే బుల్బుల మిట్ట, బోల్తా కట్టిందిలే బుల్బుల మిట్ట.
ఏదేదో బులబుల పిట్ట గులగుల జామ్. ఎందుకు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టావు?
ఇంకా కాన్ఫిడెంట్గా పుల్ల పుల్ల మెట్ట అంటాడు. కాన్ఫిడెంట్గా మళ్ళీ.
బుల్బుల్ పిట్ట అది కాకిరెట్ట కాదు. ఇంకేం కాదు.
ఇదంతా ఓకే, ఇది మాత్రం నాన్ సింక్ లా ఉంది. మొత్తం వెజిటేబుల్స్లో ఇది నాన్ వెజ్ లాగా స్టార్ ఫిష్ లాగా ఉంది. ఇందాక నుంచి చూసిన ఇద్దరు ముగ్గురు కూడా అదే చెప్పారు, ఇది ఏంటి ఇది స్టార్ ఫిష్ లాగా ఉంది, స్టార్ ఫిష్ లాగుందని. మొత్తం వెజిటేబుల్స్లో ఇవి మాత్రమే నాన్ వెజ్. సో టమాటోస్ని అయితే ఇట్లా యూస్ చేసుకున్నాం. మనం మన చెట్టువి కాదు కాబట్టి ఒకే సైజులో రాలేదు.
ఏం సంగతులు? కూరగాయల అంగడిలో ఇంట్లోనే పెట్టుకొని అమ్ముకునే దానిలా కూర్చున్నావు. పాపని ఎప్పుడు కొనుక్కోబెట్టింది ఇట్లా?
మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా సెట్ చేయాలి. దీనికి థీమ్కి అర్థం కూడా అంటే మేము ఏదో అనుకున్నాం, అలా అనుకొని అంటే సెట్ చేసిన తర్వాత దీనికి మీనింగ్ ఇలా ఉంటుందని అనుకున్నాం.
నడువు నొప్పి వాలేవు కదా నువ్వు.
నీ తలకాయ ఇచ్చి నేను అంత ముసలిదాన్ని కాదు, ఊరికే ఒక ఏమంటారు ఒక మేనరిజం లాగా అనుకోవచ్చు దీన్ని.
మ్యాన్ మ్యాన్
చూడు, ఇది ఒక చెట్టు, ఇది ఒక చెట్టు.
ఏది చెట్టు?
ఈ చెట్టుకి మేము 2 కాయలు కాసేలాగా, అంటే 2 పళ్ళు వచ్చేలాగా మేము చేసాం దీన్ని.
మేము నీళ్లు పోసారు.
హైబ్రిడ్. ఒకటి కమలాకాయ చెట్టు, ఇంకోటి గ్రేప్స్. రెండు ఒకే చెట్టు,
గ్రేప్స్, గ్రేప్స్కి సెట్.
గ్రేప్స్ ఈ రెండు ఒకే చెట్టుకి కాసేలాగా మేము ప్లాన్ చేసామన్నమాట.
గ్రేప్స్, అల్లం.
చెప్పే ఎక్కువ సీక్రెట్లు. ఇది ఎంత చెట్టు, అల్లం కాదు. సో దీనికి కాచిన కమలకాయలని తీసుకొని మన పాప 1 2 3 3 నెలలు తీసేసుకుంది. నెల నెల ఒక్కొక్కటి తీసేసుకుంది ఆ పిల్ల. ఇంకా 4వ నెలకి ఏది తీసుకుంటుందో చూడాలి.
కరేపాకు వాడిపోయింది. టమాటా ఒక్కొక్క సైజు ఉంది, గందరగోళంగా ఉంది. ఏది పచ్చిదో ఏది పండుదో ఏది కుళ్ళుదో తెలియట్లే. ఏది పచ్చిదో ఏది పండుదో ఏది కుళ్ళుదో తెలియట్లే. కమలాకాయ ఏడ 3 మిస్. సరే సరిపోదని చెప్పి మేనేజ్ చేశాను. అది ఎక్కడ ఎందుకు పెట్టారో పండు కూడా వదిలేసాడు లేదో మాకు తెలియకపోయా. ఇదంతా పెట్టేసి పాపని దీంట్లో పెడితే కన్ఫ్యూజన్తో గమ్ముకు లేచి ఎగిరిపోద్దిరా.
పాపకి ఏం తెలీదు,
పాపకైతే నిద్రపోయినప్పుడు తెలీదు, నిద్ర లేస్తల్లా ఏంది మా ఇది నాకు అంటది.
అందుకే ఏమనుకోదు. మమ్మీ దీంట్లో కూడా నువ్వు చేసావంటే నిజంగా చాలా గ్రేట్ మమ్మీ.
అది పాపం పసిబిడ్డ 3 నెలలే కదా, ఆ పిల్లకేం తెలీదు. ఈ పిల్ల క్రియేటివిటీ అనుకుంటుంది.
చూడండి తను ఏమనుకుంటుంది అంటే something is better than nothing అనుకుంటుంది.
సూపరు.
ఉన్న దాంట్లోనే నాకు చాలు మమ్మీ, ఏదో ఒకటి చేశారు కదా అనేది అనుకుంటుంది.
మొత్తానికి ఈ పిల్లకి ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఎంతో కొంతే ఉంది అని.
ఆబ్వియస్లీ స్టార్టింగే నేను చెప్పా వీడియోలో, మేము ఏదో ప్లాన్ చేసుకున్నాం లాస్ట్ మంతే.
హౌస్లీ
ప్రతి మంత్ ఇలా ప్లాన్ చేసుకుంటున్నాం. కరెక్ట్ టైం వచ్చేటప్పటికి కోఆర్డినేషన్ కుదరక అవైలబిలిటీలో ఏ ఉన్నాయో వాటినే చేసుకుంటాం.
కుదరక
చెప్పాను కదా, మధ్యలో వస్తే ఇలానే ఉంటుంది.
మధ్యలో ఆడొచ్చాను, మొత్తం అంతా అయిపోలే. ఇంకా ఉందా కూరగాయలు అంగడి?
ఇంకా ఉంది.
ఇంకా ఉందంటండి. కూరగాయలు కూరగాయలే.
ఏదో ఉన్నట్టుండి అనే ఈ పిల్లని ఊరికే ఒక్కసారి పడుకోబెట్టి చూద్దాం, ఏమన్నా గందరగోళం చేసేస్తుందా అనుకుంటే ఆ పిల్ల గందరగోళం అయిపోయింది, బోర్ల పడిపోయి. ఏం చేద్దామని ఇప్పుడు?
మమ్మీ సైజ్ వస్తా ఉంది.
ఏం చేద్దామని? పుషప్సా? పుషప్స్ చేస్తావు నువ్వా? పుషప్స్ చేద్దామనే, పుషప్స్ చేద్దామని వచ్చావా చిన్నమ్ములు?
మమ్మీతో మాట్లాడుతున్నా నానా.
మన సబ్స్క్రైబర్స్కి thank you చెప్పు నేను ఫాలో చేస్తున్నందుకు. మన సబ్స్క్రైబర్స్కి thank you చెప్పు. ఏం చేద్దామని బోర్ల పడిపోయావు ఇప్పుడు చిన్నమ్ములు? ఓన్ చేద్దామని అమ్ములు, అమ్ములు
ఇంకా అలిసిపోయింది.
ఎందుకు దేని కలిసిపోయావు? అమ్మ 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 చెడగొట్టకూడదమ్మా. డాడీ డాడీ అది యాక్చువల్గా బొకే చేసి దానికి బెండకాయ పెట్టాము, బెండకాయ తీసేసుకొని బొకే వదిలేసింది. ఎంతైనా లేడీస్ ఫింగర్ కదా, లేడీవి కాబట్టి అలా చేసావా?
బంగారం చూడు. ఆహా. దా బంగారం దా, తీసుకో తీసుకో తీసుకో.
కేక్, home made cake.
కచ్చి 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 నా బంగారం. Happy birthday to you. బంగారం వద్దులేమ్మా, ఖర్చు మనం ఎక్కువ పట్టుకోకూడదు. దో మామ అంటే పిల్లలకి పెట్టకూడదు చిట్టి.
ఓకే మామ, ఏంది నువ్వు
అంటే అప్పుడు మామూలుగా చేస్తుంటారు కదా అట్లా తినిపించినట్టుగా, అందుకని ఊరికి కవర్ చేసాం. పిల్లలు కూడా దేవుడితో సమానం కాబట్టి అట్లాగే చేసాం. తింట
మామ? ఇది thank you so much guys. నాకు కొంచెం బిజీ పని పడింది, వ్లాగ్ అయిపోయింది కాబట్టి ఇంకా నా పని ఇదే.
కానీ నేను నా బిడ్డను తీసుకొని పోతా పో.
చాలా ఆత్రంతో ఉన్న చేయి కూడా జారిపోతుంది.
చిన్ని చిలుకతో వచ్చే తల్లి బంగారు తల్లి.
మళ్ళీ వచ్చేయా, నాది అయిపోతుంది. Bye bye.